హాయ్ అండి, అందరికీ నమస్తే. దేవి నవరాత్రులలో మహిషాసురుడు రాక్షసుడు గురించి తెలుసుకుందాం. మహిషాసురుడు హిందూ పురాణాలలో రాక్షసుడు. మహిషుని తండ్రి అసురుల రాజైన రంభుడు ఒకనాడు మహిషం గేదెతో కలిసిన మూలంగా జన్మించాడు. అందువలన మహిషాసురుడు మనిషిలాగా దున్నపోతులాగా రూపాంతరం చెందగల శక్తి కలవాడు. మహిషుడు బ్రహ్మ గురించి తపస్సు చేసి మానవులు దేవతల చేత మరణం లేకుండా వరం పొందాడట. అనంతరం స్వర్గలోకం మీద భూలోకం మీద దండెత్తి దేవతలందరినీ తరిమి కొడతాడు. బ్రహ్మ శాపానికి తరుణోపాయంగా దేవతలందరూ వారి శక్తులన్నింటినీ క్రోడించి సుందరమైన నవయవ్వన యువతిని, సమస్త శక్తివంతురాలిని సృష్టించారు. అలాంటి దుర్గాదేవి మహిషుణ్ణి ఎదిరించి 9 రోజులు తీవ్రంగా పోరాడుతుంది. 10వ రోజున ఇంతటి బలమైన రాక్షసుణ్ణి వధిస్తుంది. అందువలన ఈమెకు దుర్గాదేవిని మహిషాసురమర్దిని అని నామాంతరం కలిగింది. దానవ వంశానికి మూలపురుషుడైన ధనువుడుకు రంభుడు, కరంభుడు అని ఇద్దరు కుమారులు. వీరిద్దరి పుట్టుకతో దానవులైన గుణంలో ప్రవర్తనలో చాలా మంచివాళ్ళు అని విశ్వవిఖ్యాతి గడించారు. వీరిద్దరికీ ఉన్న ఒకే ఒక లోపం సంతానం లేకపోవడం. ఆ లోపం సరిదిద్దుకోవాలని వారిద్దరూ తపస్సు చేయాలని సంకల్పించారు. కరంబుడు పంచనందం అను మడుగులో దిగి ఒంటి కాలి మీద తీవ్ర తపస్సు ప్రారంభించాడట. రంభుడు దానికి దగ్గరలోనున్న ఒక సాల వృక్షాన్ని ఎక్కి అకుంఠిత నిష్ఠతో అగ్నిదేవుణ్ణి కూర్చి తపస్సు ప్రారంభించారట. కాలంతో పాటు వారిరువురి తపస్సు కూడా వేగంగా సాగుతుంది. వారి తీవ్రమైన తపస్సు ఇంద్రుణ్ణి భయాంభ్రాంతులకు గురి చేస్తుందట. అంటే మొసలి రూపం ధరించి కరంబుడి పాదాలు పట్టుకుని నీళ్ళల్లోకి లాగి సంహరించాడు ఇంద్రుడు. అది తెలిసి రంభుడు తీవ్ర వేదనకు గురయ్యాడు. ఇంద్రుని చంపేయాలనిపించింది. కానీ తపోదీక్షతకు క్రోధోద్రిక్తుడు కారాదు అని ధర్మానికి కట్టుబడి శాంతించుడై ఆలోచించి తన తలను ఖండించుకొని అగ్నికి ఆహుతి చేయాలని నిర్ణయించుకుని ఎడమ చేతితో తన జుట్టు పట్టుకుని కుడి చేతితో తలను ఖండించుకోబోయాడట. ఆ మరుక్షణంలో అగ్నిదేవుడు ప్రత్యక్షమై, రంభాసుర, ఏమిటి నీరాలోచన కార్యం? నీవు ప్రాణత్యాగం చేసినంత మాత్రాన మరణించిన నీ తమ్ముడు తిరిగి బ్రతికి వస్తాడనుకుంటున్నావా? ఈ ప్రయత్నం మానుకో అని అన్నాడట. హుతావాహన అసువులు బాసిన నా తమ్ముడు అమరుడు కాడని నాకు తెలుసు. సంతానం కోసమే కాని ఇంద్ర పదవిని ఆశించి మేమీ తపస్సు చేయలేదు. ఈ సత్యం తెలిసి కూడా మహేంద్రుడు నిష్కారణంగా నా తమ్ముణ్ణి చంపి మా దానవజాతికి తీరని మహాపరాధం చేశాడు. అందుకు ప్రతీకారంగా సర్వపాణిగణాలకు అజేయుడు, కామరూపుడు, మహాపరాక్రమవంతుడు, సకలకళా వందితుడు, త్రిలోక విజేత అయిన పుత్రుణ్ణి నాకు వరంగా అనుగ్రహించు అని కోరాడట రంభాసురుడు. రంభాసుర, నీ మనస్సు ఏ కామిని మీద కామవశీభూతమవుతుందో ఆమె గర్భాన నీవు కోరుకున్న పుత్రుడు జన్మిస్తాడు అని వరమిచ్చి అదృశ్యమయ్యాడు అగ్నిదేవుడు. రంభాసురుడు తన ఇంటికి తిరిగి వస్తూ మార్గమధ్యంలో యక్ష విహార భూమి అయిన ఒక అందమైన ప్రదేశాన్ని చూస్తాడు. అక్కడ ఒక మహిషి గేదె కామార్తయై విహరిస్తుంది. దాన్ని చూడగానే రంభుని మనసు చలించి దానితో సంగమిస్తాడు. తత్ఫలితంగా ఆ మహిషి గర్భవతి అయ్యింది. రంభుడు సంతోషించి ఆ మహిషిని తన పాతాళ నగరానికి పట్టు మహిషిగా చేసి దాని రక్షణార్థం దున్నపోతులను కాపలా ఉంచుతాడు. ఒకరోజు ఒక దున్నపోతు కామంతో చెలరేగి ఈ రాజమహిషి వెంటబడుతుంది. అది చూసి రంభుడు ఆ దున్నపోతుతో యుద్ధానికి దిగి బలంగా పిడిగుద్దులు గుద్దాడట. ఆ గుద్దులకు ఆ దున్నపోతు బాధగా అరుస్తూ తన బలమైన కొమ్ములతో రంభుని గుండెల్లో బలంగా పొడిచింది. దానితో రంభుడు గిలగిలా తన్నుకుంటూ నేలకు ఒరిగిపోయి మరణిస్తాడు. తన భర్త అయిన రంభుడు తన కళ్ళ ముందే మరణించడం చూసిన ఆ రాజమహిషి భయంతో పరుగులు తీస్తుంటే దాని వెంటబడింది ఆ దున్నపోతు. నిండు గర్భంతోనున్న ఆ రాజమహిషి అలా పరుగులు తీస్తూనే యక్ష విహార భూమిని చేరి అక్కడ ఉన్న యక్షులను శరణు కోరింది. యక్షులకు ఆ దున్నపోతుకు మధ్య భీకర యుద్ధమే జరిగింది. చివరకు ఎలాగైతేనేం యక్షులు ఆ దున్నపోతును సంహరించారు. అనంతరం యక్షులు ఆ రాజమహిషాన్ని ఓదార్చి రంభాసురుని మృతదేహాన్ని చితిపైకి చేర్చి నిప్పు పెడతారు. తన ప్రాణనాథుని పార్థివదేహం అగ్నిజ్వాలలకు ఆహుతి అయిపోతుంటే చూసి తట్టుకోలేక ఆ రాజమహిషి పరుగు పరుగున వచ్చి రగులుతున్న చితిలో దూకి సహగమనం చేసింది. యక్షులు ఆశ్చర్యంతో నిశ్చేష్టులై చూస్తుండగానే ఆ చితిమంటల నుంచి మహిషాసురుడు ఆవిర్భవించాడట. వాడే రంభాసురుని కుమారుడు, మహిష రాక్షస సంగమ సంజాతుడు. మహిషాసురుడు తన తండ్రి ద్వారా సంక్రమించిన పాతాళ రాజ్యానికి పట్టాభిషిక్తుడయ్యాడు. మరణించిన రంభాసురుడు పుత్ర వ్యామోహంతో మరొక దేహాన్ని ధరించి రక్తబీజుడుగా అనే పేరుతో మహిషాసురుణ్ణి అంతరంగిత అనుచరుడయ్యాడు. ఇదండి మహిషాసురుడి కథ. అయితే ఈ కథ తెలుసుకున్నాం కదా మహిషాసురుడి గురించి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మన ఛానల్ కొత్తగా చూసేవారుంటే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూడండి. ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి.